అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కామారెడ్డిలో క్లౌడ్ బరస్ట్. కామారెడ్డిలో ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. అక్కడ కురిసినటువంటి వర్షానికి విపరీతంగా వరద ప్రవాహం కామారెడ్డి పట్టణంలోకి ఏ విధంగా దూసుకొస్తుందో ఒక్కసారి మీరు విజువల్ చూస్తే అర్థమవుతుంది. కామారెడ్డి, సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ మొత్తం ఈ నాలుగు పట్టణాలు టౌన్స్లో కూడా విపరీతంగా వచ్చినటువంటి ఈ వర్షాలు వరదలకి జనం అతలాకుతలమైపోతున్నారు. ఒక్కసారి కామారెడ్డి పట్టణంలో విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. ఒక కారు ఏ విధంగా కొట్టుకుపోతుందో మీరు చూస్తూ ఉన్నారు. కామారెడ్డి హైదరాబాద్ హైవే పూర్తిగా ఆ రోడ్డు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. రోడ్డు మీద నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. కామారెడ్డిలో ప్రస్తుత సిచ్యువేషన్ మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం పట్టణం పట్టణం మునిగిపోయింది, ఇళ్లు మునిగిపోయాయి, చాలా కాలనీలు పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి ఉంది. ఎవరు కూడా రోడ్ల మీదకి రాలేనటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ లో చాలా స్పష్టంగా మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా కుండపోతగా క్లౌడ్ బరస్ట్తో వచ్చినటువంటి ఈ వర్షం ధాటికి అక్కడ జనజీవనం అతలాకుతలమైపోతుంది. ప్రజలు కాలు బయట పెట్టాలంటే, బయటికి రావాలంటే ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. చాలా వరకు తమ తమ వాహనాలు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. కామారెడ్డిలో అత్యంత భయానక దృశ్యం ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. ఒక కారు ఏ విధంగా ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోతుందో చూస్తా ఉన్నాం. నలుగురు యువకులు ఉన్నారు ఆ కారులో, నలుగురు యువకులు ఉన్నారు. ఆ కారు పూర్తిగా కొట్టుకుపోయింది. అందులో ఉన్న వాళ్ళని రక్షించే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆ సాహసం ఎవరు చేయలేకపోయారు. ఎందుకంటే అంత ఉధృతంగా, అంత వేగంగా ఆ వరద కొట్టుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరూ కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నమే చేయలేకపోయారు. ఎందుకంటే అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఉంది. అంత దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చేసి ఎవరు కూడా రోడ్ల మీదకి రాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇళ్లు మునిగిపోయినాయి. ఇప్పటికే చాలా మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. గతంలో ఎప్పుడూ కూడా కామారెడ్డిలో ఇలాంటి సిచ్యువేషన్ కనిపించలేదు. గత వందేళ్లలో వందేళ్లలో ఎప్పుడూ కూడా కామారెడ్డిలో ఇంత భీకర వర్షపాతం, ఇంత వరద ఎప్పుడు చూడలేదని అక్కడ స్థానికులు చెప్తున్నారంటే ఏది విధంగా పరిస్థితుందో అర్థమవుతుంది. ఒక హాస్టల్లో నాలుగు వందల మంది విద్యార్థులను కూడా కాపాడిన పరిస్థితుంది. అక్కడ రెస్క్యూ జరుగుతూ ఉంది. చాలా సహాయ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సురక్షిత ప్రాంతాలకు అందరినీ తరలిస్తున్నారు. నాలుగు వందల మంది సేఫ్ అని చెప్పి అధికారులు అధికారికంగా ఒక ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు మెదక్లో ఉన్న పరిస్థితి మీరు చూస్తున్నారు, సిరిసిల్ల పరిస్థితి మీరు చూస్తున్నారు. క్లౌడ్ బరస్ట్ అంటే ఒక గంట వ్యవధిలోనే వంద మిల్లీమీటర్ల వర్షపాతం ఒక్కసారిగా ఏకబిగిన కుండపోత కుండనిట్ల గుమ్మరించినట్టుగా వర్షం పడింది. ఇక ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ వరద కూడా, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఆ వరద ప్రవాహం కూడా మొత్తం పట్టణాలన్నింటినీ కూడా ముంచేసుకుంటూ పోతుంది. స్థానికంగా ఉన్నటువంటి చెరువులు, వాగులు, వంకలు అన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. చాలా మంది తమ ప్రయాణాలు మధ్యలో నిలుపుకున్నారు. ఇక ముందుకు పోలేక, వెనక్కి పోలేక మార్గ మధ్యలో నిలిచిపోయారు. ఆ వరద ప్రవాహంలో నిలిచిపోయారు. వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందించడానికి ఇబ్బందికర పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఆ ఇళ్లలోకి మొత్తం మునిగిపోయి అసలు ఆ చెరువులో ఇళ్ళున్నాయా, నదిలో ఇళ్ళున్నాయా, జనాలు నది మధ్యలో ఉన్నారా అన్నట్టుగా ఆ విజువల్స్ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి.
చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రభుత్వం హుటాహుటిన చర్యలు తీసుకుంటుంది. ఇంకా వర్షాలు విడిచిపోలేదు, ఇంకా పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఇంకా రెండు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. కాబట్టి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే సహాయ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా ప్రజలు అక్కడికి ఆ ఆ ప్రాంతాల నుంచి బయటికి కూడా కొన్ని చోట్ల రాలేని పరిస్థితి ఏర్పడింది. ఇళ్ళు పూర్తిగా మునిగిపోయి పైన మేడ మీదకి ఎక్కి సహాయం కోసం చూస్తున్నటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. వాళ్ళని రక్షించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంకా హెలికాప్టర్ల సాయంతో అక్కడికి వెళ్ళి రక్షణ చర్యలు తీసుకోవాలన్నా, అక్కడ వాళ్ళని కాపాడాలని చేయాలన్నా కానీ వాతావరణం సరిగా అక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో ఆ రెస్క్యూ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం పంట పొలాలన్నీ కూడా అలుగు పారుతున్నాయి, చెరువులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి, అలుగు పారుతున్నాయి, రోడ్ల మీదకు వాటర్ చేస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి హైదరాబాద్ హైవే మీద ఒక్కసారిగా రోడ్డు కొట్టుకుపోయింది. ఆ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా దెబ్బతినిపోయింది. వాహనాలన్నీ కూడా ఆ ప్రమాదకర పరిస్థితులు వెళ్తే కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది, ప్రాణాలు కోల్పోతారు. ఎవరు కూడా ఆ మార్గంలో ప్రయాణం చేయవద్దని అధికారులు చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ఒక్కసారి ఎంత భయంకరమైనటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఆ వరద ఎప్పుడూ చూడనటువంటి ఒక భారీ వర్షపాతం, వరద ధాటికి జనం విలవిల్లాడిపోతున్నారు. ఈ రాత్రి గడిస్తే చాలు, ఇంకా వరద ఫ్లోటింగ్ పెరుగుతుంది, ఇంకా వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది, ఈ రోజు గడిస్తే చాలు అన్నట్టుగా వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. గతంలో ఎప్పుడూ కూడా ఇంత భయానకమైన పరిస్థితులు కామారెడ్డి పట్టణంలో చూడలేదు అంటూ అక్కడ స్థానికులు మాట్లాడుతున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.